ఈ బ్రిడ్జిని ఒక బాంబు ధ్వంసం చేయలేకపోయింది, కానీ ఒక ఐదు రూపాయల గుట్కా దీన్ని ధ్వంసం చేసింది. నైన్టీన్ ఫార్టీ త్రీలో కోల్కతా హౌరాకి మధ్య ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. ప్రపంచంలోనే ఇది చాలా అరుదైనది, ఎందుకంటే దీన్ని తయారు చేయడానికి ఒక్క నట్ బోల్ట్ కూడా యూజ్ చేయలేదు. అయినా కూడా ఈ బ్రిడ్జ్ ఎంత స్ట్రాంగ్ అంటే ఒకప్పుడు జపనీస్ ఎయిర్ ఫోర్స్ కోల్కతా మీద నూట ముప్పై ఒకటి బాంబులు వేసింది. అందులో కొన్ని ఈ బ్రిడ్జ్ మీద కూడా పడ్డాయి. అయినా కూడా ఇది చెక్కు చెదరలేదు. ఈ రోజు వరకు ఈ బ్రిడ్జ్ ఎన్నో భూకంపాలని తట్టుకొని నిలబడింది. కొన్ని వేల కార్లు దీని గుండా ప్రతిరోజు వెళ్తూనే ఉంటాయి. అయినా కూడా ఈ బ్రిడ్జ్ ఎప్పుడూ కుంగిపోలేదు. కానీ రెండు వేల పదమూడులో కొంతమంది ఇంజనీర్స్ ఒకటి గమనించారు. అదేంటి అంటే ఈ బ్రిడ్జ్ యొక్క స్టీల్ థిక్నెస్ సగమైంది అని. దీనికి కారణం ఈ ఐదు రూపాయల గుట్కా. ఈ బ్రిడ్జ్ గుండా వెళ్లే జనాలు గుట్కా తిని ఉమ్మేస్తూ ఉంటారు. ఆ ఉమ్ములో ఉండే సాల్ట్, లైము, సలైవా ఒక యాసిడ్ గా మారి ఈ స్టీల్ ని కరిగిస్తూ వచ్చింది. దీనివల్ల అక్కడి గవర్నమెంట్ ఈ స్టీల్ హుడ్ ని ఒక ఫైబర్ గ్లాస్ తో కవర్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ ఇలా చేసి ఉండకపోతే ఈ ఐదు రూపాయల గుట్కా ఈ బ్రిడ్జ్ ని ఇప్పటి వరకే కూలగొట్టేది. ఈ కథ కేవలం హౌరా బ్రిడ్జ్ ఇది మాత్రమే కాదు, మొత్తం ఇండియాకి సంబంధించింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి.